హలో ఆల్, మనం ఫస్ట్ పన్నీర్ తీసుకోవాలి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పన్నీర్ని మ్యారినేట్ చేయడానికి కావాల్సినవన్నీ వేసేసుకుందాం. పసుపు, కారం, గరం మసాలా, ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పెరుగు. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కలిసేటట్టు పన్నీర్ని బాగా కలపాలి. ఇప్పుడు మనము ఈ కలిపిన మిశ్రమాన్ని ఒక అరగంట సేపు మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు పన్నీర్కి మొత్తం మసాలాలన్నీ బాగా పట్టినాయి. ఒక అరగంట సేపు దీన్ని మ్యారినేషన్కి పక్కన పెట్టుకోవాలి. సో మనము బటర్ వేసుకుందాం. బటర్ నూనె రెండు వేసుకుందాం. మీరు కావాలంటే మొత్తం బటరే వేసుకోవచ్చు. ఇప్పుడు 4 ఇలాచీలు, 4 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు వేసుకుందాం. మసాలా దినుసులన్నీ దోరగా వేగిన తర్వాత 3 పచ్చిమిర్చి, ఉల్లిపాయల తరుగు వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి. ఇప్పుడు మనం దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు 4 పెద్ద టమాటాల తరుగులు వేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని నూనె పైకి తేలేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు టమాటాలు మగ్గేలోపు ఇంకో పొయ్యి మీద మనం చిన్న పాన్ పెట్టుకుందాం పన్నీర్ టోస్ట్కి. ఇప్పుడు ఈ పన్నీర్ టోస్ట్లో కొంచెం నూనె వేసుకుందాం. పన్నీర్ టోస్ట్కి కొంచెం నూనె వేసుకుందాం. మీరు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పన్నీర్ పీసెస్ని ఒక్కొక్కటిగా నూనెలో వేసుకోవాలి. ఇట్లా ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత ఫ్లిప్ చేసుకుని కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ టమాటోల్లో కొంచెం ఉప్పు, కారం కూడా వేసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పన్నీర్ అన్నిటినీ ఇట్లా టోస్ట్ ఫ్లిప్ చేసుకోవాలి. పన్నీరు అన్ని సైడ్ డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత తీసేయాలి. ఇప్పుడు ఇలా బాగా ఫ్రై అయిన పన్నీర్ని తీసుకెళ్ళి మన టమాటో గ్రేవీలో వేయాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఒక 5-10 నిమిషాలు వేగనివ్వాలి.
ఇప్పుడు ఇలా ఈ టమాటో గ్రేవీ నుంచి ఇలా ఆయిల్ సపరేట్ అయినప్పుడు మనము రైస్ వేసేసుకోవాలి. నేను ఒక గ్లాస్ అన్నానికి 2 గ్లాసులు నీళ్లు పోసుకుంటున్నాను. ఇప్పుడు బియ్యానికి తగినన్ని నీళ్లు పోసుకుంటున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్లు పోసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని హైలో 3 విజిల్స్, సిమ్లో ఒక 2 నిమిషాలు ఉంచి ఆపేసుకోవడమే. సో మనం కుక్కర్లో పెట్టాం కదా, అది 3 విజిల్స్ వచ్చింది. చూద్దాం ఎలా ఉందో. మన వేడి వేడి టమాటో పులావ్ అయిపోయింది. ఎవరైనా సింపుల్గా చేసుకోవచ్చు. మసాలాలు ఎక్కువగా నచ్చని వాళ్ళకి బాగా నచ్చుతుంది ఇది, ఎందుకంటే మనం ఎక్కువ మసాలాలు వేయలేదు కాబట్టి. ప్లెయిన్గా టమాటో పులావ్ రెడీ అయిపోయింది.